కొన్ని విషయాలను బయటకు చెప్పకూడదు, కొన్ని నిజాలను బహిర్గతం చేయకూడదు. కానీ ఆర్కే అలా కాదు. ఏ విషయమైనా సరే కడుపులో దాచుకోరు. ముఖ్యంగా చంద్రబాబు ప్రస్తావన వస్తే ఏమాత్రం ఆగరు. ఆగ్రహాన్ని ఏ స్థాయిలో అయితే వ్యక్తం చేస్తారో ఆనందాన్ని కూడా అదే స్థాయిలో ప్రదర్శిస్తారు. అందుకే ఆర్కే రాసే రాతలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులో నిజాలు ఉండొచ్చు, అబద్ధాలు కూడా ఉండవచ్చు. అయితే ఈ రెండింటినీ దాచుకోవడంలో ఆర్కే ఏమాత్రం తటపటాయించరు. ఆదివారం రాసిన కొత్త పలుకులో రాధాకృష్ణ జగన్కు ఎప్పటి మాదిరిగానే తలంటారు. పిల్లి శాపనార్థాలు, బేలతనం, రకరకాల పద ప్రయోగాలు చేశారు. కర్మ ఫలితం అనుభవించు అన్నట్టుగా రాధాకృష్ణ జగన్ను శపించారు. అయితే ఇదే టెంపోలో దొంగ ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడం వల్లే వైసీపీకి డిపాజిట్ కూడా గల్లంతైందా, లేక ప్రజల్లో నిజంగానే జగన్ పట్ల విముఖత ఏర్పడుతోందా అనేది పరిశీలించాలని రాధాకృష్ణ రాసుకొచ్చారు. అంటే పులివెందులలో టీడీపీ అభ్యర్థి దొంగ ఓట్లతో గెలిచాడని భావించాలా, వైసీపీ ఆరోపణలతో ఏకీభవించాలా అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. జగన్ హయాంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో అప్పటి ప్రభుత్వం అన్ని హద్దులు దాటిపోయింది. అత్యధి పార్టీకి చెందిన వారిని నామినేషన్లు కూడా వేయనీయలేదు. ఇప్పుడు పులివెందులలో వారి పార్టీ ఏజెంట్లు కూడా ఉండనివ్వడం లేదని జగన్ విమర్శిస్తున్నారు. ఇప్పుడు కనీసం నామినేషన్ అయినా వేసుకుని ఇచ్చారని సంతృప్తి పడడం మంచిదేమో. తిరుపతి పార్లమెంటు స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో విచ్చలవిడిగా దొంగ బూట్లు వేయించుకున్నారు. అప్పుడు అదంతా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జరిగిందని చెప్పుకున్నారు కదా. అప్పుడు మీరు ఏర్పరిచిన దారిలోనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడిచి ఉంటుంది. అందువల్లే జగన్ ఆయన అనుచరుడు చేస్తున్న గోలను ఎవరూ పట్టించుకోవడం లేదు. అప్పట్లో స్థానిక ఎన్నికల్లో 90%కి పైగా సీట్లు సాధించి మీరు సంబరపడ్డారు కదా. ప్రజల్లో సానుకూలత ఉందని జబ్బులు చరుచుకున్నారు కదా. ఇప్పుడు కూటమి నేతలు కూడా అదే పని చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో విజయం సాధించినప్పటికీ సాధారణ ఎన్నికల్లో ఆ ఫలితం ఉండదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గతంలో భారత రాష్ట్ర సమితి 100కి 100% విజయం సాధించింది. ఆయన 2023లో జరిగిన ఎన్నికల్లో ఓడిపోయింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ పరిస్థితి కూడా అంతే. అప్పుడు కుప్పంలో స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఏం చేశారో మర్చిపోతే ఎలా అంటూ రాధాకృష్ణ రాసుకొచ్చారు. రాధాకృష్ణ చెప్పినట్టుగానే తిరుపతి ఉప ఎన్నికల్లో వైసీపీ అడ్డదారులు తొక్కింది అనుకుందాం, ఇష్టానుసారంగా పనిచేసింది అనుకుందాం. అందువల్లే కదా 2024 ఎన్నికల్లో వైసీపీకి దారుణమైన ఓటమి ఎదురైంది. ఇప్పుడు వైసీపీ దారిలోనే కూటమి వెడుతుంటే దానిని రాధాకృష్ణ ఎలా సమర్థిస్తారు? ఒకడు తప్పు చేస్తే మనం దానిని సరిదిద్దాలి, అప్పుడే కదా ప్రజల్లో మన మీద నమ్మకం ఏర్పడేది. అలా కాకుండా ఒకటి తప్పు చేస్తే మనం కూడా అదే దారిలో వెళతామంటే అప్పుడు వాడికి మనకు తేడా ఏంటి? కూటమి నేతలకు రాధాకృష్ణ ఇలా తలంటాలి కదా. అలా కాకుండా జగన్ను తిట్టడంలో అంతరార్థం ఏమిటి? స్థానిక ఎన్నికల్లో గెలిస్తే సాధారణ ఎన్నికల్లో ఓడిపోతారని రాధాకృష్ణ చెప్పినప్పుడు పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీ స్థానాలలో గెలిచిన టీడీపీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాలేదని రాధాకృష్ణ చెప్తున్నారా? అందువల్లే ఇలాంటి రాతలు రాస్తున్నారా? ఏవో చూస్తుంటే అలానే కనిపిస్తుంది.